Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంతా సైలెంట్ ఓటింగ్ మాత్రమే ఉంది. పైకి చాలామంది ర్యాలీలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి ర్యాలీలకి జనాలు వస్తున్నారు, కేటీఆర్ ర్యాలీలకి జనాలు వస్తున్నారు, బండి సంజయ్ గారిది లేదంటే కిషన్ రెడ్డి గారిది లేదా బీజేపీ నేతలది వాటికి జనాలు వస్తున్నారు. జనాలు వస్తున్నారు అనేది మాత్రమే వాస్తవం. కానీ ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరికి ఫెచ్చింగ్ అనే దాని మీద ఎవ్వరూ కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఎవరి ప్రాతిపదిక వాళ్ళకుంది. రేవంత్ రెడ్డి చెప్పడం సరే మైనారిటీలు మనల్ని ఈసారి గట్టెక్కిచ్చేస్తారు, కేటీఆర్ చెప్పడం మైనారిటీలు మన్ని గట్టెక్కిస్తారు, బీజేపీ వాళ్ళు సైలెంట్, మాకేముంది రేపు పవన్ కళ్యాణ్ మాకు రావాలా లేదు అంటే చంద్రబాబు నాయుడు రావాలా, ఎవరు వచ్చి చేస్తారు. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మైనారిటీలు ఎంత బలంగా ఉన్నారో అలాగే కమ్మ సామాజిక వర్గం కావచ్చు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ఇలా చాలామంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో అటు రేవంత్ రెడ్డి కానీ ఇటు కేటీఆర్ కానీ మళ్ళీ యాజ్ it is same రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు ఎలా జరిగాయి, ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏవైతే ఇంటర్వ్యూలు ఇచ్చారో మళ్ళీ యాజ్ it ఈజ్గా అదే టీంని అదే ప్రశ్నలతో పెట్టుకొని వీళ్ళ ప్రచారాలు సాగుతున్నాయి. నిజంగానే సాగుతున్నాయి అంతే, అంతకుమించి కొత్తదనం అనేది ఇందులో ఏదీ లేదు. సంచలన వ్యాఖ్యలు అంటే పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. మున్సిపల్ మంత్రిగా ఉన్న చెత్తనాకుడు కాడే కదా అంటూ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయి తగ్గించుకుని ఆయన మాట్లాడతారు కేటీఆర్ని. మూడు అడుగుల పొట్టోడు తీన్ ఫీట్గా ఆద్మీయేవో, మూడు అడుగుల పొట్టోడు ఏదో పెద్ద ఆరు అడుగులుగా ఊహించుకుంటాడు అంటూ కేటీఆర్ నోరు పారేసుకుంటారు, ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా. ఇలా ఉంది వీళ్ళ భాష. సరే ఇది కామన్ అయిపోయింది, ఇదే భాష రా భయ్, మేము ఇక్కడ ఇదే మాట్లాడతాం, ఇలాగే అనుకుంటాం, అన్ని పొట్టోడని అంటే ముఖ్యమంత్రి అయితే నాకేంది, మా నాయన్ని ముక్కోడని అనలే ఆయన, ఇది ఆయన వాళ్ళు అనొచ్చు, నన్ను ఇలా అంటాడా, గుంపు మేస్త్రి అంటాడా అని ఈయన అనొచ్చు. ఇలా వీళ్ళ భాష ఏంటంటే ప్రజలకి జుగుప్సగా వచ్చేసింది. వీళ్ళు ఎలా అయిపోయిందంటే ఇదివరకు కామెడీ సినిమాల్లో చూసేవాళ్ళం, లేదంటే ఈ షార్ట్ ఫిల్మ్స్ వీటిలో చూసేవాళ్ళం, లేదు ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తుంటే కామెడీగా ఉంది అని చెప్పి ప్రజలు సిద్ధమైపోయారు. అయితే వీటన్నిటిలో కూడా ఇన్ని మైనస్లు మాట్లాడుతున్నప్పటికీ కూడా కాంగ్రెస్ ఎక్కడన్నా ఒక పాయింట్లో వదిలేసుకుందా అన్నటువంటి అనుమానం కలుగుతుంది వాళ్ళ ప్రచారాన్ని చూస్తూ ఉంటే. At the same time B R S మన బోరబండలో జరిగినటువంటి దాంట్లో హైఫై ప్రచారం అంటే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు అక్కడ చూపించారు. పెట్టినటువంటి మీటింగ్లో భారీ జనసందోహాన్ని బాగా దగ్గరగా తీసుకొచ్చి, అంటే తొక్కిసలాటలు జరిగితే ఏమవుతుంది పవన్ అని అడగకండి, అలాంటి క్వశ్చన్స్ మనం అడగకూడదు, ఇప్పుడు సెంటిమెంట్ రెచ్చగొట్టినట్టు అవుతుంది. సో అక్కడ ఆ స్క్రీన్లు ఇవన్నీ పెట్టి భారీ హైఫైగా దాంట్లో హైడ్రా బాధితులు అని చెప్పి ఇళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళని వీళ్ళని చూపించారు తప్ప ఇంకోటి లేదు. సో ఇది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ప్లస్గానే ఉంది. బీఆర్ఎస్ పాయింట్లో హైడ్రాని బూచిగా చూపించడం అనేది వాళ్ళకి ప్లస్ అవుతుంది. చూపించి వాళ్ళ ఆర్తనాదాలు, పిల్లల్ని బయటికి గెంటేయడాలు, వాళ్ళ పుస్తకాలు తీసుకోవడాలు, మా మా ఇళ్ళే మీకు దొరికాయి అంటూ మాట్లాడాలి, ఇవన్నీ ప్రజల్లోకి ఇంజెక్ట్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. ఎందుకంటే బోరబండ లాంటి ఏరియా చాలా మనకి ధారావి ఏ విధంగా ఉంటుందో బాంబేలో, బోరబండలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇళ్ళు అంతే ఇరుకు సందుల్లా కనిపిస్తూ ఉంటుంది మనకి ఏరియా, మోతీనగర్ కానీ బోరబండ కానీ.
స్లమ్ అని నేను అనట్లేదు, డెఫినెట్గా స్లమ్ అని అనట్లేదు, కానీ ఇళ్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇరుకిరుకు సందుల్లా ఉంటాయి మనకి. సో అలాంటి చోట ఇప్పుడు అక్రమాలు ఏమైనా ఉన్నాయి అంటే హైడ్రా వస్తుంది, ఇదిగో చూడండి అని చెప్పి ఒక భయం పెట్టేశారు అక్కడ. సో అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time అది వాళ్ళకి మైనస్ అయ్యేలాగా కాంగ్రెస్ పార్టీ ప్రవర్తించడం లేదు. ఎందుకు అనంటే, సరే మీరు ఇళ్ళు కూలగొట్టిందే మీరు చూపించారు, కానీ మీ హయాంలో పదేళ్లలో కబ్జాలు చేయబడినటువంటి ప్రభుత్వ భూములు కానీ ఇవి కానీ ఎన్ని వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు, దాదాపు లక్షా యాభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు అక్రాస్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో చుట్టుపక్కల ప్రభుత్వ భూములు, వీటన్నిటిని అలాగే చెరువుల్ని వీటన్నిటిని కూడా కాపాడింది హైడ్రా వచ్చిన తర్వాత. వరదలు లేనటువంటి సిటీగా హైదరాబాద్ హైడ్రా వల్లే సాధ్యం అవుతుందని ప్రజలు కూడా రోడ్డెక్కి ర్యాలీలు చేస్తున్నారు మద్దతుగా అనే పాయింట్ని కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ చేయకుండా దాన్ని వీళ్ళకి కాంగ్రెస్ పార్టీకే మైనస్గా మార్చుకుంటుంది. సో బీఆర్ఎస్ పాగా వేసినట్టే ఒక రకంగా చెప్పాలి అంటే, అందులోనూ సానుభూతి అనేటువంటి ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కాబట్టి. ఎందుకు మాగంటి గోపీనాథ్ గారి దాంట్లో మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉన్నారు, అందులో ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు వారి సతీమణి వచ్చారు, అందుకని చెప్పి ఆ సానుభూతి అనేది ఎలాగ ఉంటుంది కాబట్టి ఆ సానుభూతి మీద ఎవరు ఏం చేయలేం. కానీ మిగతా రాజకీయ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉంటాయో వీటిల్లో బీఆర్ఎస్ కాస్త దూకుడుగా వెళ్తుంటే, అదే అబద్ధ ప్రచారం అయినా దూకుడుగా వెళ్తుంటే దాన్ని తట్టుకోవడంలో కాంగ్రెస్ తడబడుతోంది అనేది గ్రౌండ్ రిపోర్ట్. మిగతా సర్వే రిపోర్టుల గురించి ఏం మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి సర్వేయర్లు అనే వాళ్ళు ఉన్నారు. ఇంకేముంది, వస్తారు, నేను టీ తాగుతూ కూర్చుంటాను, నన్ను అడుగుతారు ఎవరికి వేస్తావు ఓటు అని చెప్పి, నోటాకేస్తానంట. ఎందుకు అంటారు, నాకు తెలీదు అంట. ఈ రెండు చాలు పెట్టుకుంటారు, వెళ్తారు, ఇంకేముంది అయిపోయింది అక్కడ బీఆర్ఎస్ పార్టీ పతనం, పవన్ నోటాకేస్తా అన్నాడు అంటే ఇంక బీఆర్ఎస్ అయిపోయినట్టే. ఇదే ఇదే ఆన్సర్ ఇంకొకరు సర్వేయర్కి చెప్తా, ఈ సర్వేయర్ వచ్చేసి అదిగో ప్రభుత్వం మీద వ్యతిరేకత నోటాకేస్తారట చూడండి, ప్రభుత్వం ఇంతలా టెన్షన్ పెట్టేసింది, ఇంత టార్చర్ పెట్టేసింది పవన్. ఇవే ఉన్నాయి సర్వే రిపోర్టుల్లో. వాస్తవంగా ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది చాలా గుంభనంగా ఏ ఒక్కరు బయటపడడం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఏదో చెప్తున్నారు అంతే. మీడియా ఛానల్స్ ఒకళ్ళ పనుపుని తీసుకున్నాయి కొన్ని. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి సపోర్ట్ చేస్తూ పబ్లిక్ టాక్లు నడిపిస్తూ ఉన్నటువంటి ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. సేమ్ కేటీఆర్కి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, వాళ్ళు అలాగే చేస్తున్నారు. ఆ రకంగా ముఖ్యమంత్రి పదవిని సైతం అపహాస్యం చేసేలాగా వీడియోలు ఇవన్నీ చేయిస్తూ వాళ్ళ మైనస్ని వాళ్ళు పెట్టుకుంటున్నారు. కానీ ఈ తప్పొప్పులని బేరీజు వేసి ఆధిక్యతలోకి ఎలా వెళ్ళాలి, ఒక సుస్థిరమైనటువంటి ఫలితాన్ని మనం ఎలా సాధించాలి అనేటువంటి దాంట్లో ఏ పార్టీకి క్లారిటీ లేదు. ఇప్పుడు ఏదైనా విజయం వచ్చిందంటే, అంటే యాజ్ ఆఫ్ నో ఉన్నటువంటి పరిస్థితులు బయట చూస్తున్నటువంటివి చూసినప్పుడు ఈ మార్కెటింగ్ ప్రకారం, ఈ సోషల్ మార్కెటింగ్ ప్రకారం బీఆర్ఎస్ పాగా వేసినట్టే కనిపిస్తోంది, కాంగ్రెస్ వదిలేసుకుందేమో అన్న అనుమానాలు కలుగుతున్నప్పటికీ కూడా ఎండ్ ఆఫ్ the day ఏం జరుగుతుంది అనేది తెలియనటువంటి అంశం.
హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి వాళ్ళు గెలుపు మాదే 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 అనుకుంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం తప్ప ఇంకొకటి ఏదీ ఇక్కడ లేదు. దీనికి తోడు విగ్రహ రాజకీయం, కుల రాజకీయం, మత రాజకీయం, అన్ని రకాల రాజకీయాలు వచ్చేసాయి. కానీ రోడ్లు బాలేవు, డ్రైనేజీలు బాలేవు. నిజంగానే రోడ్లు బాలేవు, డ్రైనేజీలు బాలేవు. మీరు కావాలంటే చూడండి, ఫిల్మ్ నగర్ నుంచి జూబ్లీ హిల్స్ కిందకి వెళ్తున్నప్పుడల్లా కూడా అటు అక్కడి నుంచి ఓల్డ్ ముంబై హైవే వెళ్ళి అక్కడి నుంచి అటు మణికొండ, మణికొండ తర్వాత ఈ పైప్ లైన్ రోడ్డు, కుతుబ్ షాహీ టోమ్స్కి వెళ్ళే రోడ్డు, అవతల నుంచి అటు అటు వెళ్తే ఇటు బోరబండ, మోతీనగరు, ఎస్ఆర్ నగరు, దాని యువతలు ఉన్నటువంటివి ఇవన్నీ కూడా ఈఎస్ఐ దగ్గర రోడ్లు చూడండి ఒకసారి, కాలనీ లోపలికి వెళ్ళేవి, డ్రైనేజీలు చూడండి ఒకసారి, ఏదీ బాలేదు. అది రేవంత్ రెడ్డి ఉన్నా, అటు కేసీఆర్ ఉన్నా, మున్సిపల్ మినిస్టర్గా కేటీఆరే ఉన్నా, వీళ్ళెవరూ ఏది చెయ్యలేదు. ఇది వాస్తవం, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇక్కడ ప్రజలు అడగాల్సింది, మీరు మాకు ఇక్కడ వందల మందితోటి వేల మందితోటి మీరు వచ్చి మాకు రోడ్ షోలు సభలు పెట్టి ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టొద్దు. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అధికార పక్షానికి విపక్షానికి సంబంధించిన అభ్యర్థులు రండి మాతోటి, ప్రజలం మేము ఒక పది మంది మా సొసైటీలో మేము తీసుకెళ్తాం, ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో చెప్తాం, మీరు ఇమ్మీడియట్గా క్లియర్ చేయండి, మేము ఓటేస్తాం. ఇది ప్రజలు చెప్పాల్సిందే. ఇదే జరగబోతోందా అంటే ఎస్, కొంతమంది విద్యార్థికులు, చదువుకున్నటువంటి వాళ్ళు, యువత అందరూ కూడా ఇదే మాట్లాడుతున్నారు. Even though they have some political affiliations, మేము పొలిటికల్ పార్టీకి మేము అభిమానులమైనా ఇంకోటైనా మాకు అవసరం లేదు, ఇక్కడ ఈ సమస్యని మాకు ఎవరు తీరుస్తాడు, ఈ ట్రాఫిక్ని ఎవడు క్లియర్ చేస్తాడు, ఇక్కడ ప్రతిరోజు ఇలాగే అవుతోంది, స్కూల్కి వెళ్ళడానికి, హాస్పిటల్కి వెళ్ళడానికి, ఉద్యోగానికి వెళ్ళడానికి, బయట పని మీద వెళ్ళడానికి అన్నిటికీ కూడా మాకు ఇబ్బంది అయిపోతుంది, ఏం చెయ్యాలి, దీనికి సొల్యూషన్ ఏది, ఇవే మేము అడుగుతాం. అడగండి. ఇవన్నీ మేము తీరుస్తామని చెప్పి కాదు, తీర్చాము అని చెప్పి ఓట అడిగేవాడు ఎవడన్నా ఉన్నాడా రాజకీయ నాయకుడు ఇప్పుడు? ఇదిగో ఇవన్నీ మేము తీర్చాము ఇక్కడ. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికే ప్రామాణికంగా తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకి లేదు, భారతీయ జనతా పార్టీకి లేదు, బీఆర్ఎస్కి లేదు, ఇండిపెండెంట్లకి లేదు, ప్రజలకు అంతకు మించి లేదు. ఇది గ్రౌండ్ రియాలిటీ. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.